అందరికీ నమస్కారం. ఈరోజు పొలిటికల్ అనాలిసిస్లో తాడికొండ నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్కి రాజధానిగా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఆ రోజు అమరావతి రాజధానిని ఏర్పాటు చేస్తామని అక్కడ అన్ని బిల్డింగ్లు నిర్మించడం జరిగింది. ఆ రాజధాని ప్రాంతంలో ముఖ్యంగా ఎక్కువ శాతం తాడికొండ నియోజకవర్గం ఉండటం, కొంత ప్రాంతం మంగళగిరి నియోజకవర్గం ఉంది. ఈరోజు తాడికొండ నియోజకవర్గం గురించి పరిశీలిస్తే అక్కడ దాదాపుగా 2,07,615 మంది ఓటర్లు ఉన్నారు. దాంట్లో 1,85,400 మంది ఓటుకొచ్చి ఓట్లు వేయటం జరిగింది. అంటే సుమారుగా 89.3% ఓటింగ్ జరిగింది. గుంటూరు జిల్లాలోనే అత్యధికంగా బ్రహ్మాండంగా ఓటింగ్ శాతం ఎక్కువ నమోదైనటువంటి నియోజకవర్గం తాడికొండ నియోజకవర్గం. అక్కడ తెనాలి శ్రావణ్ కుమార్ గారు ఎంతో అనుభవశాలి, 2009 నుంచి పోటీ చేస్తా అంతకుముందు ఎన్నికల్లో గెలవడం జరిగింది. అంతకుముందు అతను గెజిటెడ్ ర్యాంకులో కూడా మంచి ఉద్యోగం చేయటం, అట్లానే రాజకీయాల్లో కూడా పరిణితి చెందినటువంటి నాయకుడుగా నియోజకవర్గం మొత్తాన్ని కూడా కలే చుట్టి తిరిగి పాదయాత్రలతో సహా అందరి మన్ననలో చూరగొన్నటువంటి నాయకుడు తెనాలి శ్రావణ్ కుమార్ గారు. అదేవిధంగా అక్కడి నుంచి పోటీ చేస్తున్నటువంటి ప్రత్యర్థి, ఆమె సొంత ఊరు ఫిరంగిపురం మండలం, ఆమె మాజీ హోంశాఖ మాత్యులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. మరి ఆమె ఒకవైపు పోటీ చేస్తామన్నారు. మరి ఇద్దరు మేధావులు, తెలియగలిగినటువంటి వారు పోటీ చేస్తున్న నియోజకవర్గంలో ముఖ్యంగా రాజధాని ప్రాంతం ప్రజలందరూ, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ ఉత్కంఠంతో ఎదురు చూస్తున్నటువంటి నియోజకవర్గం. తప్పకుండా ఇక్కడ 20,000 ఓట్లు పై మెజారిటీతోటి తెనాలి శ్రావణ్ కుమార్ గారు గెలవబోతా ఉన్నారు. ఎటువంటి సందేహం లేదు. 20,000 పై చిలుక మెజార్టీతో గెలవబోతా ఉన్నాడు. ఎందుకంటే తాడికొండ నియోజకవర్గంలో తుళ్ళూరు మండలం 91% పైగా పోలైంది. అంటే రాజధాని ప్రజలు ఎంతగా ఈ అమరావతి రాజధానిగా ఉండాలి, తెలుగుదేశం పార్టీ విజయం సాధించాలని కోరుకుంటున్నారో అదే ఉదాహరణ. అదేవిధంగా మరి మాజీ హోంశాఖ మాత్యులు మేడం గారు పోటీ చేసినటువంటి ఫిరంగిపురం అక్కడ సొంతూరు అయినప్పటికి కూడా అక్కడ కూడా 87% పైగా అక్కడ ఓటర్లు వచ్చి ఓట్లు వేయడం జరిగింది. ఈసారి చరిత్ర సృష్టించబోతా ఉన్నాడు తెనాలి శ్రావణ్ కుమార్ గారు.
మరి తెలుగుదేశం పార్టీ ఏర్పాటు నుంచి తీసుకుంటే అక్కడ ఎప్పుడు కూడా 20,000 మెజార్టీ రాలా. ఈసారి తప్పకుండా మెజార్టీ వస్తుంది. ఇది అందరూ కూడా ప్రజలందరూ కూడా చర్చించుకున్నటువంటి విషయం. అన్ని మండలాల నుంచి సేకరించి 4 మండలాలు ఉన్నాయి. ఆ 4 మండలాల్లో అన్ని గ్రామాల నుంచి తీసుకున్నటువంటి సమాచారం ఆధారంగా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. ఈసారి ఫిరంగిపురం మండలం కూడా తప్పకుండా 19 గ్రామాలు ఉన్నటువంటి ఫిరంగిపురం మండలం కూడా తప్పనిసరిగా ఏదైనా సరే పాజిటివ్ ఓటు ఎంతో కొంత టీడీపీకి ప్లస్ కాబోతా ఉంది. ముఖ్యంగా తీసుకుంటే మండలాల వారీగా తీసుకుంటే తుళ్ళూరు మండలం ప్రధానమైంది. అక్కడ గ్యారంటీగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి తెనాలి శ్రావణ్ కుమార్ గారు ఎట్టి పరిస్థితుల్లో 13,500 నుంచి 15,000 పై మెజార్టీతో ఉంటారు ఆ మండలంలో. అదేవిధంగా నెక్స్ట్ తాడికొండ మండలం తీసుకుంటే తాడికొండ మండలంలో కూడా ఎట్టి పరిస్థితుల్లో 5,000 నుంచి 7,000 మధ్య మెజార్టీ గ్యారంటీగా తెనాలి శ్రావణ్ కుమార్ గారికి రాబోతూ ఉంది. అదేవిధంగా మేడికొండూరు మండలం, అక్కడ కూడా 14 గ్రామాలు ఉన్నాయి. ఆ 14 గ్రామాల్లో కూడా మేడికొండూరు మండలంలో కూడా గట్టి పరిస్థితుల్లో పాజిటివ్ ఓటు మెజార్టీ కూడా 4,000 నుంచి 5,000 మధ్య ఎట్టి పరిస్థితుల్లో తెనాలి శ్రావణ్ కుమార్ గారు మేడికొండ నియోజకవర్గంలో కూడా మేడికొండ మండలం గ్యారంటీగా రాబోతుంది. అదేవిధంగా ఫిరంగిపురం మండలం ఎట్టి పరిస్థితిలో ఎంతో కొంత 500 ఓట్లు రావచ్చు, 1000 ఓట్లు రావచ్చు, తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి తెనాలి శ్రావణ్ కుమార్ గారికి మెజార్టీ వస్తుంది. ఈ విధంగా 4 మండలాలు చూసుకుంటే 13,500, 6, 5,000, 18,500, ఇక్కడ 3 21,000 ప్లస్ 1,000 21,500, 22,000. ఏది ఏమైనప్పటికీ 20,000 మెజార్టీతోటి విజయం సాధించబోతా ఉన్నాడు తెనాలి శ్రావణ్ కుమార్ గారు ఎట్టి పరిస్థితుల్లో. అది ముఖ్యంగా రాజధాని ప్రాంత రైతులందరూ కూడా ఉవ్వెత్తున మా సత్తా ఏంది, ఇక్కడ అమరావతి రాజధానిగా ఉండటానికి ఉవ్వెత్తున ఓట్లేసి అత్యధిక మెజార్టీ తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడితే మోడీ గారి సహాయ సహకారాలతోటి తప్పకుండా అమరావతి రాజధానిగా డెవలప్ చేద్దాం, బిల్డప్ రాజధాని, బిల్డ్ రాజధాని అమరావతిని బిల్డ్ చేసుకుందాం అనే ఉద్దేశంతో ఈ 4 మండలాల్లో ఉన్నటువంటి ఓటర్ల మహాశయులు ప్రజలందరూ కూడా ఇక్కడ అత్యంత భారీ మెజార్టీతో గెలిపించబోతామన్నారు. దానికి ఉదాహరణ అది చంద్రబాబు నాయుడు గారికి కూడా తాడికొండ నియోజకవర్గం ఒక మంచి మెజార్టీతోటి ఇవ్వాలంటున్నారు. అదేవిధంగా మంగళగిరి కూడా రేపు నెక్స్ట్ పొలిటికల్ విశ్లేషణ చూద్దాం. తప్పకుండా అక్కడ ఉన్నటువంటి మంచి క్యాండిడేట్ యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు కూడా ఎప్పుడూ అక్కడ రానటువంటి మెజార్టీతోటి గెలబోతున్నారు. అది రేపు విశ్లేషణ తప్పకుండా తెలియజేసుకుందాం. ఈరోజు తెనాలి శ్రావణ్ కుమార్ గారు అయితే సుచరిత గారి మీద, మేకతోటి సుచరిత గారి మీద, వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మీద 20,000 పై చిలుకు మెజార్టీతోటి విజయం సాధించబోతా ఉన్నాడు. అదేవిధంగా ఎంపీ అభ్యర్థి గారికి కూడా తప్పనిసరిగా అత్యంత మెజార్టీ వస్తుంది. వారు కూడా ఈ 7 నియోజకవర్గాల్లో తాడికొండ కూడా ఒక ప్రాధాన్యత కలిగినటువంటి నియోజకవర్గం. ఆయనకు కూడా టోటల్గా నేను నిన్న కూడా చెప్పాను, మొన్న 1,70,000 నుంచి 75,000 మెజార్టీతోటి ఆయన ఈ ఎక్కడా కూడా ఆంధ్రప్రదేశ్లో మెజార్టీ రానటువంటి మెజార్టీతోటి పార్లమెంట్లో కూర్చోబోతున్నాడు. అందరికీ కూడా పేరు పేరున ఈ తెలుగుదేశం పార్టీ సాధించబోయే విజయం గురించి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.